అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత nine two eight one four five eight one eight one.
ఏపీలో tdp అధినేత స్పీడ్ పెంచారు. పొత్తులో భాగంగా janasena bjp తో జతకట్టిన tdp అధినేత సీట్ల పంపకాలను కూడా పూర్తి చేసేసి ఇప్పుడు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే తొలి జాబితా ప్రకటించిన chandrababu సీటు కోల్పోయిన పలువురు సీనియర్లకు నామినేటెడ్ పదవులను హామీగా ఇస్తున్నారు. ఇక మరో యాభై మంది ఎమ్మెల్యే అభ్యర్థులను, పదిహేడు ఎంపీ అభ్యర్థులను ఒకేసారి ప్రకటించబోతున్నారు tdp అధినేత. నిన్నటితో tdp, bjp, janasena కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. tdp నూట నలభై నాలుగు అసెంబ్లీ సీట్లతో పాటు పదిహేడు ఎంపీ సీట్లలోనూ పోటీ చేయబోతోంది. అలాగే janasena ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు, రెండు ఎంపీ సీట్లలో పోటీ చేయనుంది. అటు bjp ఆరు ఎంపీ సీట్లతో పాటు పది అసెంబ్లీ సీట్లలో పోటీ చేయనుంది. ఇప్పటికే తొలి జాబితాలో తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించిన tdp రెండవ జాబితాలో మిగిలిన యాభై మంది అభ్యర్థులను ప్రకటించబోతోంది. అలాగే ఇప్పటి వరకు ఎంపీ సీట్లలో అభ్యర్థులని tdp ప్రకటించలేదు. దీంతో ఒకేసారి పదిహేడు ఎంపీ సీట్లకు అభ్యర్థుల ప్రకటనకు chandrababu సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను దాదాపుగా ఖరారు చేసేసిన chandrababu ఇవాళ మరోసారి చర్చలు జరిపి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే యాభై అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులకు పోటీ ఉన్న నేపథ్యంలో ఆశావహులతో నేడు రేపు చర్చించనున్నారు. అనంతరం ఎల్లుండి విడుదల చేసే రెండో జాబితాలో వీరి పేర్లను ప్రకటించనున్నారు. tdp, janasena, bjp లు పొత్తులు ఫైనల్ అయిన క్రమంలో ప్రధాని నరేంద్ర మోడీని ఏపీకి ఆహ్వానించి సభను నిర్వహించాలని chandrababu ఉమ్మడిగా నిర్ణయం తీసుకున్నారు. మార్చి పదిహేనవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ విశాఖపట్నంలో రోడ్ షోలో పాల్గొననుండగా పదిహేడున పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో జరిగే tdp, bjp, janasena బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కానున్నారు. ఇటీవల ఢిల్లీ వెళ్లి bjp కేంద్ర నాయకులతో సమావేశమైన సమయంలో కూటమి బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యే ఏర్పాటు చేయాలని bjp నాయకులను కోరారు chandrababu, pawan kalyan. ఇప్పటికే ఈ బహిరంగ సభ నిర్వహణకు పలు కమిటీలను ప్రకటించిన chandrababu bjp తో పొత్తు పెట్టుకున్న తర్వాత నిర్వహించనున్న బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని నరేంద్ర మోడీ కొన్ని ప్రకటనలు చేస్తారని, కొన్ని విభజన హామీలను నెరవేర్చేలా మాట్లాడే అవకాశం ఉందని భావిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సీన్ని మళ్లీ ఏపీలో రిపీట్ చేయాలని chandrababu పక్కా వ్యూహంతో ముందుకు కదులుతున్నారు.